P4.
P4, P4, P4.
ఎక్కుతావా?
మీరు ముందు ఎక్కండి. రాష్ట్ర నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు.
చెప్పు. ఇదే.
కాదు కాదు, తిరుగుతుంది.
ఎవడు ఏడయా?
వాడు వెనకలు ఉండాలమ్మా.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
अब्दुल्ला सीधा खड़े करें गाड़ी।
నా నా ఎనికి రా అన్నా, నా కొద్దిగా.
నా ఉండు, నా ఉండు సార్, భయం చూడు.
100 రోజులు బస్సు.
ఏం కాదు.
ఎవరైనా తీసుకోపోవచ్చే, పనికొస్తే.
చాలా మంది అడుగుతున్నారు.
పెట్టుకుంటే.
ఫస్ట్ పైనుంచి ఈ నుంచి ఆడికి అయిపోయి.
చాలా సెటప్ అయింది.
కొంచెం కొంచెం పైనుంచి
చాలా వేసేయ్.
లాక్
లాక్ చేయమ్మా.
నాయనా, నువ్వు లాక్.
లోడింగ్ లోడింగ్ పెట్టు.
वो सामने को से हटा ले तो साइड हो तो कर रहा हूँ नहीं तो ऊपर चढ़िया।
పక్కన అన్న అన్న
గలీజ్ ఉంది. ఆహా, ఎత్తుకొని బండ్లేసాలంటే చెప్తాను. వాటర్ బ్లూ మిషన్ తింటాలండి.
ఒరిజినల్ వాగు సార్, మీకు అది ఒరిజినల్ వాగు వంక
కొంచెం దిగడానికి బాగుంటుంది సార్, కొంచెం రైట్ తీసుకోండి.
ఇంకా స్పీడ్ వచ్చింది.
Okay okay sir, okay sir, lock lock.
ఇప్పుడు మీరు వాగు పెద్ద పైకి పోయినారు, వాగు పెద్ద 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 పైకి పోయినారు, ఇంకా ఉంది దాని ఇంకా పాయింట్ చేయాలి.
ఎన్నికల వాగ్దానంలో భాగంగా.
కడప నగరం రాష్ట్రంలోనే ఒక ప్రధాన నగరం.
నువ్వు బనాయితేనే.
ఈ నగరాన్ని రెండుగా చీలుస్తూ బుగ్గవంక ఒక వంక పోతా ఉంది. ఈ వంక దాదాపు 50 సంవత్సరాలైందో 60 సంవత్సరాలైందో ఈ వంకను ఎప్పుడు కూడా డీగ్రేడేషన్ చేయాలని కానీ జంగిల్ క్లియర్ చేయాలని కానీ ఎప్పుడు కూడా ఎవరికి ఆలోచన రాలే. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనివల్ల ఈ కంప చెట్లు, గడ్డి, గోధం, రెండోది బిల్డింగ్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న డెబ్రీస్ అన్నీ కూడా దీంట్లో వేయడం వల్ల ఇది ఈ వంక పూర్తిగా కలుషితం అయిపోయి ఈ పరివాహక ప్రాంతంలో ఉన్న నివాస యోగ్యమైన ఇళ్ళకన్నిటికీ కూడా ప్రధానంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. భయంకరమైన దోమలు, ఈ వ్యాధులతో చాలామంది పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని ఒక్కసారి క్లీన్ చేసి పూర్తిగా ప్రక్షాళన చేసి ఒక రీగ్రేడేషన్ చేసి జంగిల్ క్లియర్ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచనకు వచ్చింది. దానికి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని అడిగి ఒక ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా ఈరోజు ప్రారంభించాం. పూర్తిగా 4.6 కిలోమీటర్ల లెంగ్త్ ఉంది వాగు. కడప నగరాన్ని మధ్యలో చీలుస్తా దీన్నంతా కూడా జంగిల్ క్లియర్ చేసి రేపు ఎప్పుడు బుగ్గవంకల వరద వచ్చినా కూడా నీళ్లు సాఫీగా పోయే విధంగా, పెన్నాలో కలిసే విధంగా సిల్ట్ అంతా రిమూవల్ చేసి డెబ్రీస్ అంతా క్లియర్ చేసి, అదేవిధంగా రెండు వైపులా ఉన్న వాల్ ప్రొటెక్షన్ వాల్ కూడా ఒక ఫెన్సింగ్ చేసి ప్రజలందరూ కూడా డెబ్రీస్ దీంట్లో వేయకుండా ఒక ప్రొటెక్షన్ ఇచ్చి, అదేవిధంగా ఈ వంక ఏదైతే చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉందో పనులు, ప్రొటెక్షన్ వాళ్ళకు అటువైపు ఇటువైపు కూడా రోడ్ల నిర్మాణాన్ని కూడా ప్రారంభించాం. పెండింగ్ పనులన్నీ కూడా దీనికి కలెక్టర్ గారి నుంచి నిధులు తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారు పలుమార్లు విజ్ఞప్తి చేసి కలెక్టర్ గారిని ఒప్పించి నిధులు తీసుకొని వచ్చాం. దీన్నంతా కూడా క్లీన్ చేసిన తర్వాత కడపకి రూపురేఖలే మారిపోతాయి. ప్రజలందరూ కూడా ఈ రోగాల బారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇది క్లీన్ అయిపోతే నగరం కూడా మంచి సుందరంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ బుగ్గవంక ప్రాంతాన్ని, ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా ఇంకా బ్యూటిఫికేషన్ చేయాలా. దీనికి అటువైపు ఇటువైపు ఉన్న డ్రైన్స్ అన్నీ కూడా పూర్తిగా కిందికి తీసుకుపోయి కలిపి ఒక ఎస్టీపీ నిర్మాణం చేసి దాని ద్వారా పెన్నాలో పోయే విధంగా, పెన్నాలో పోతున్న నీళ్లు కలుషితం కాకుండా ఎస్టీపీ ద్వారా ఒక రక్షణ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశాం. ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలో శాంక్షన్ చేస్తాం. నిధుల కొరత ఉంది కాబట్టి ప్రస్తుతానికి బుగ్గవంకకు అటువైపు ఇటువైపు పెండింగ్ రోడ్లను పూర్తి చేసి బుగ్గవంకలో ఉన్న ఈ జంగిల్ క్లియర్ చేసి రీగ్రేడేషన్ చేసి డెబ్రీస్ అంతా క్లియర్ చేసేస్తే ఎప్పుడు వర్షాకాలం వచ్చినా కూడా ఏ ప్రమాదం ఉండదు. దీన్ని మరింత బ్యూటిఫికేషన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ జంగిల్ క్లియర్ చేస్తే ఎప్పటికీ కూడా ఈ దోమలు ఉండవు. దీనివల్ల ఏమవుతా ఉందంటే చాలామంది ఈ జంతువులు చిన్న చిన్న పందులని ఇవన్నీ కూడా రావడం వల్ల చాలా డర్టీ అయిపోయి అటు ఇటు ఉన్న నివాసం ఉండే వాళ్ళందరూ కూడా చాలా అనారోగ్య పాలవుతారు. పెద్ద పెద్ద దోమలు వస్తూ ఉన్నాయి. దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలని చెప్పి ఆలోచన చేసినాం. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు, డిపార్ట్మెంట్ ఇంజనీర్లు, స్థానిక నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈ ఆలోచన గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు రాకపోవడం కడప ప్రజలు చేసుకున్న దురదృష్టం. వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కడపకు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిన్నపాటి నిధులు కేటాయించుంటే, ఇది క్లీన్ చేయాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు ఈ నగరం ఇంత డర్టీగా ఉండే పరిస్థితి లేదు. దాన్ని వాళ్ళు ఆలోచన చేయకపోవడమే పెద్ద దురదృష్టం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వంలో స్వచ్ఛ కడప మన కడప కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించినారు. దాంట్లో భాగంగా దీన్ని పూర్తిగా స్వచ్ఛ కడపను ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాల్లో తయారు చేయాలనే సంకల్పం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం.
నేను కానీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేకంగా చెప్పినాం. కడప ఎన్నికల మేనిఫెస్టోలో బుగ్గవంక ప్రక్షాళన చేస్తామని చెప్పి, బుగ్గవంక రెండు ఇరువైపులా ఉన్న రహదారుల సుందరీకరణ చేస్తామని చెప్పినాం. అందులో భాగంగానే ఈ యొక్క బుగ్గంకలో స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేసేసి ఈ బుగ్గంకలోని ఈ జంగిల్ అంతా క్లియర్ చేసేసి రేపు ప్రజలకు శుచి శుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టడం జరిగింది. అలాగనే మనందరికీ తెలుసు, కడపలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, 2020లో ఒకసారి, 2000 సంవత్సరంలో ఒకసారి, 2020-21 సంవత్సరంలో ఒకసారి వరదలు వచ్చి ఎంత ప్రాణ ఆస్తి నష్టం జరిగిందో. మొన్ననే లాస్ట్ ఇయరే గమనించినాము, 24లో బుడమేరు ఏరు పొంగడం వల్ల ఎంత విజయవాడలో ఆస్తి నష్టం జరిగిందో. ఇవన్నీ అప్పుడున్న పాలకులు పట్టించుకోకుండా వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. ఈరోజు కడపలో అలాంటి అవస్థలు మనం పడకూడదు, మన భవిష్యత్తు తరాలు పడకూడదు, ఇక్కడున్న పేద ప్రజలు పడకూడదు అని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఈ బుగ్గవంక కాలువను 4.6 కిలోమీటర్ల ఈ కాలువను క్లీన్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం లెవెల్స్ మెయింటైన్ చేసే నీళ్లు సాదాగా సీదాగా కిందికెళ్ళి పెన్నాలకు కలిసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ బుగ్గంకకు ఇరువైపులు ఉన్న రోడ్లను కూడా మొన్ననే మొదలు పెట్టాము, ఒక నెల అయింది. ఈ రోడ్లను కూడా కంప్లీట్గా పూర్తి చేస్తే ఇక్కడ మీ అందరికీ తెలుసు, కడపలో ఈ గాంజాలు కూడా ఎక్కువ ఈ బుగ్గవంక కాలువకు రెండు పక్కల ఈ యొక్క ఆకతాయి మూకలు తిరగడం కానీ, పోలీసు వాళ్ళు పట్టుకొని వస్తే ఈ బుగ్గంకలో దూకేసి పారిపోవడం కానీ, ఒక ఎస్కేపింగ్కు దీన్ని వాడుకుంటా ఉండారు. అలాంటివన్నిటినీ నిరోధించాలంటే ఇది ఒక చైన్ యాక్షన్ లెక్క ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాల్సింది, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కడప నియోజకవర్గం కోసం. కాబట్టి బుగ్గంకకు లోపల క్లీన్ చేస్తున్నాము, బుగ్గవంక ఇరువైపులా కూడా రోడ్లు వేస్తున్నాము. దాంతోపాటు బుగ్గవంక ఇరువైపులా ఉన్న రోడ్లకి కాలువలను కూడా తీసుకొచ్చి కడప నుంచి వచ్చిన ప్రతి ఒక్క మురికి నీళ్లు వచ్చేసేసి ఆ మురికి కాలువల నుంచి ముందుకు పోయేసేసి అక్కడ చివరిలో పానంపల్లిలో ఒక ఎస్టీపీ కట్టి ఆ ఎస్టీపీ దగ్గర ఈ యొక్క మురికి నీళ్ళంతా ప్యూరిఫై చేసేసి ఆ తర్వాతలో పెన్నాలో కలపాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉండం. మనం ఎలా నిర్ణయం చేసుకున్నామో ఆ విధంగానే ఒక్కొక్క అడుగు ముందు తీసుకొని వెళ్తా ఉన్నాము. తప్పకుండా ఈ బుగ్గను క్లియర్ చేయాల్సిన అవసరము, ఇరువైపులా రోడ్లను పూర్తి చేయాల్సిన అవసరము, అలాగనే నాలాను ఫినిష్ చేసి ఎస్టీపీ కట్టాల్సిన అవసరం ఉంది. దాని విధంగా కావాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుపోతాం. ఇంకొకటి ఏంటంటే ఈ బుగ్గంకలో ఈ యొక్క చెత్త ఊర్లో ప్రజలందరూ తీసుకొచ్చి వేయడం వల్ల ఈ యొక్క దోమలు ఎక్కువ పెరిగేసి వ్యాధులు ప్రబలనీకి అవకాశం కూడా ఉంది. లోపల ఇప్పుడు మీరే చూస్తున్నారు, మొత్తము ఇళ్ళల్లో పగలగొట్టిన డెబ్రీస్ కానీ మొత్తం తీసుకొచ్చి బుగ్గంకలో ఒక డెబ్రిస్ వేసేది ఒక ఏమంటారు గార్బేజ్ వేసే స్థలంగా వాడేసుకుంటున్నారు. దీన్ని క్లియర్ చేసుకొని మనం తీసుకొని ఇక్కడ మంచి నీళ్లు పారే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఎప్పుడైనా కానీ ఒకవేళ అతి వర్షాలు కురిస్తే మన ఈ నీళ్ళ వల్ల దీనివల్ల మన కడప ఇబ్బంది పడుకోకుండా మనం ముందు జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అధ్యక్షుడు గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ముందుకు పోతా ఉన్నాము. డెఫినెట్గా కడప కోసం ఆలోచిస్తాము, కడప భవిష్యత్తు కోసం ఆలోచిస్తాం, ముఖ్యంగా కడప యువత కోసం ఆలోచిస్తాం. మేము 40-50 ఇయర్స్ వచ్చినాము. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇక్కడ నుంచి యువత వాళ్ళని ఇప్పుడు చదువుకొని బయటకు వస్తున్న వాళ్ళకి కడప ఒక మంచి నివాసయోగ్యమైన ప్రాంతంగా మనము తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అది మనకు ఈ యొక్క కడపలోని నివాసం ఉంటున్న మనందరి బాధ్యత కాబట్టి మనందరం కలిసేసి ఈ యొక్క కడపను మంచి నగరంగా తయారుదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రకారంగా ప్రతి ఒక్కరం పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.